Hi friends, welcome to my channel. Bigg Boss season eight లోని సాటర్డే అండ్ సండే ఎపిసోడ్ గురించి డిస్కషన్ చేస్తున్నాము. ఫ్యూ వర్క్ వలన వీడియో మాత్రం డిలే అయింది ఫ్రెండ్స్. ఖచ్చితంగా ఈ వీడియోని మీరు వాచ్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్కి. అయితే ఫస్ట్ వీడియోలో వచ్చేసి ఎవరు టాప్ కంటెస్టెంట్స్ అని, హౌస్మేట్స్లో ఎవరు టాప్ కంటెస్టెంట్స్ అని పేరెంట్స్ ఫీల్ అయ్యి ఏ పొజిషన్లో పెట్టారో, మరియు ఎవరు టాప్ కంటెస్టెంట్ హండ్రెడ్ పర్సెంట్ ఉంటారని చెప్పేసి మనకు ఖచ్చితంగా రివ్యూ ఇవ్వడం జరుగుతుంది. ఈ వీకెండ్లో ఎలిమినేషన్ అయ్యిందా లేదా, అసలు నబిల్ ఎవిక్షన్ షీల్డ్ యూజ్ చేశాడా, యూజ్ చేస్తే ఎవరికి యూజ్ చేశాడా అనే విషయం మొత్తం క్లారిటీగా మనం ఈ వీడియో ఈ వీడియోలో డిస్కషన్ చేస్తున్నాము. అయితే ఫస్ట్ ప్రేరణ వాళ్ళ పేరెంట్స్ వస్తారు. పేరెంట్స్ వచ్చి ప్రియా అండ్ వాళ్ళ మదరు వాళ్ళ చెల్లి ముగ్గురు వస్తారు. వచ్చి తనకు అడ్వైస్ ఇవ్వడం జరుగుతుంది, ఇంకా మంచిగా ఆడుతున్నావు అని చెప్పేసి. వాళ్ళ హస్బెండ్ వచ్చినప్పుడు కూడా మేము ఫ్యామిలీ వీకెండ్లో మేము వస్తే కూడా అంత ఆనందపడ పడేదాన్ని మేమో కాదేమో కానీ ఖచ్చితంగా నీ హస్బెండ్ వచ్చిందే మంచిగా అయింది అన్నట్లు పాయింట్ చెప్పడం జరుగుతుంది. ఇంకా వాళ్ళు టాప్ పొజిషన్ నిఖిల్, నబీల్, గౌతమ్, యష్మిని, రోహిణికి పెట్టడం జరుగుతుంది. అండ్ విష్ణు పేరెంట్స్ కూడా వస్తారు. వాళ్ళ ఫ్రెండ్ యాంకర్ రవి అండ్ వాళ్ళ చెల్లి ఇద్దరు వచ్చి తనకు అడ్వైస్ ఇవ్వడం జరుగుతుంది. నీ గేమ్ నువ్వు ఆడు, వేరే వాళ్ళ తోటి కాదని చెప్పేసి చెప్తాడు. అంటే లైక్ పృథ్వీతోని ఎక్కువగా, పృథ్వీ చుట్టే ఎక్కువగా తిరగకుండా నీ గేమ్ నువ్వు ఆడని చెప్పేసి చెప్తుంటారు. అయినా విష్ణుప్రియకు తిక్క లాగా ఏది అర్థం కాకుండా ఇంకా ఓకే అన్నట్లే ఉంది. కానీ హౌస్ మేట్స్ అందరిలో మార్పు రావచ్చు ఏదో ఒక విషయంలో, ఎందుకంటే వాళ్ళ పేరెంట్స్ చెప్పిన పాయింట్స్ తీసుకొచ్చి గేమ్ కూడా వాళ్ళు గేమ్ చేంజ్ కూడా చేయొచ్చు. కానీ విష్ణు మాత్రం ఆ విధంగా అనిపిస్తలేదు. జస్ట్ లైక్ పృథ్వీకి మాత్రం అంటే వాళ్ళ నాన్న వచ్చినప్పుడు కూడా బయట ఈ విధంగా అనుకుంటున్నానని చెప్పినా, నాన్న నేను ఓపెన్ గా నా ఉన్న ఫీలింగ్ నేను ఓపెన్ గా ఎక్స్ప్రెస్ చేసుకుంటున్నా అనే ఫీలింగ్ చెప్పింది. అంత జెన్యున్ పాయింట్స్ చెప్పినందుకు విష్ణుప్రియ మాక్సిమం చేంజ్ కాదని నేను అనుకుంటున్నా. ఇంకా నెక్స్ట్ విష్ణు వాళ్ళ పేరెంట్స్ వచ్చిపోయిన తర్వాత రోహిణి వాళ్ళ పేరెంట్స్ వస్తారు. వాళ్ళ ఫాదర్ అండ్ శివాజీ, సీజన్ సెవెన్ లో హీరో శివాజీ వచ్చిండు. వచ్చి తను కూడా చాలా మంచి అడ్వైస్ ఇవ్వడం జరుగుతుంది. ఆ రోహిణి మంచి ఎంటర్టైనర్ అని చెప్పేసి. ఇంకా విష్ణు విష్ణు గురించి కూడా చెప్తాడు. విష్ణుకి టాప్ వన్ పొజిషన్ లో శివాజీ ఉంచుతాడు. కానీ అది శివాజీ పెట్టిండంటే it's not easy. Top one position లో పెట్టగానే విష్ణు చాలా ఎమోషనల్ అయిపోతుంది, అంటే హ్యాపీ టీయర్స్ వస్తాయి. కానీ నిజానికి నిజంగా చెప్పాలంటే విష్ణుప్రియ చాలా జెన్యున్ పర్సన్. కాకపోతే నేను అప్పటి నుంచి చెప్తున్నా కొంచెం తింగిరి అని. తను చాలా జెన్యున్ గా తన పాయింట్స్ రేజ్ చేస్తుంది. తన ఎమోషనల్ ని కూడా ఏ ఏ రోజు కూడా తన ఎమోషనల్ ని అడ్డు పెట్టి కూడా ఎప్పుడు గేమ్ ప్లే చేయలేదు. తనకి ఏదనిపిస్తే అదే చెప్పేస్తుంటది. తన లవ్ ఎఫెక్షన్ ఏదున్నా జెన్యున్ గా బయట ఎక్స్ప్రెస్ చేస్తుంది. బట్ బయట ఉన్న వాళ్ళు కూడా కొందరికి అడ్వైస్ ఇస్తున్నప్పుడు అది కూడా తీసుకొని ఆ పాయింట్స్ కూడా తీసుకొని తన గేమ్ మీద ఫోకస్ పెడితే బాగుంటది. ఎందుకంటే బిగ్ బాస్ లోని కొన్ని రిలేషన్షిప్ కొన్ని హౌస్ వరకే ఉంటాయి, తర్వాత బయట మాత్రం అస్సలు ఉండదు. కాబట్టి ఖచ్చితంగా తను సరే తన ఫీలింగ్స్ ని తను ఎక్స్ప్రెస్ చేస్తుంది, బట్ బయట ఉన్న పర్సన్ కూడా చెప్తున్నారు కదా, అది అడ్వైస్ అడ్వైస్ తీసుకొని కూడా తిరిగి గేమ్ స్ట్రాటజీ యూజ్ చేస్తే బాగుంటది. కానీ విష్ణు మాక్సిమం చేంజ్ కాదేమో అని నేను అనుకుంటున్నా. ఇంకా శివాజీ వచ్చిన వాళ్ళు కూడా అదే పాయింట్ రైజ్ చేస్తారు. ఇంకా నెక్స్ట్ పృథ్వీ పేరెంట్స్ వస్తారు. తన తన నాగపంచమి సీరియల్లో హీరోయిన్ అండ్ వాళ్ళ బ్రదర్ ఇద్దరు వస్తారు. వాళ్ళిద్దరు వచ్చి ఆ మంచిగా ఆడుతున్నావు గ్రేట్ అని అప్రిషియేట్ చేసి వెళ్తారు. వీళ్ళందరూ టాప్ పొజిషన్ లో ఎవరికి ఫైవ్ మెంబర్స్ పెడతారు, ఓజీ క్లాన్స్ అందరికి పెట్టారు. నిఖిల్, నబీల్, యష్మిని, ప్రేరణ, విష్ణు వాళ్ళ వీళ్ళకి పెట్టడం జరుగుతుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి గౌతమ్ వాళ్ళ పేరెంట్స్, గౌతమ్ వాళ్ళ మదర్ అండ్ సోహెల్ ఇద్దరు వచ్చి గూగుల్లో ఎక్కడ సెర్చ్ చేసినా నీ పేరే వస్తుందని చెప్పేసి చెప్తుంటాడు. అదే ఫన్నీ వేళ గూగుల్లో ఎక్కడ సెర్చ్ చేసినా టూ పిక్చర్స్ వస్తున్నాయని సోహెల్ చెప్తాడు విష్ణు విషయంలో. అయినా విష్ణు ఎవరు ఎంత ఏం చెప్పినా ఇంకా ఆ విధంగానే చేస్తుంది ఫ్రెండ్స్. అండ్ తర్వాత నబీల్ వాళ్ళ పేరెంట్స్ వస్తారు. నబీల్ వాళ్ళ పేరెంట్స్ వచ్చి బోలే అండ్ వాళ్ళ బ్రదర్ వస్తారు. వాళ్ళు కూడా అడ్వైస్ ఇవ్వడం జరుగుతుంది. వీళ్ళు కూడా టాప్ పొజిషన్ లో పెడతారు. అయితే ఇంకా యష్మిని వాళ్ళ పేరెంట్స్ కూడా వస్తారు. యష్మిని వాళ్ళ పేరెంట్స్ వచ్చి కూడా అడ్వైస్ ఇవ్వడం జరుగుతుంది. అండ్ ఇంకా నిఖిల్ వాళ్ళ పేరెంట్స్ కూడా వస్తారు. అమర్దీప్ అండ్ వాళ్ళ ఫాదర్ ఇద్దరు వచ్చి అడ్వైస్ ఇవ్వడం జరుగుతుంది. అమర్ ఏ ఏ పాయింట్ విషయంలో చెప్తాడంటే, మెయిన్ నీకేమనిపిస్తే అది చేయి, నువ్వు వేరే వాళ్ళ పాయింట్స్ తీసుకొచ్చి నువ్వు ఎలిమినేషన్ నామినేషన్ చేయకని చెప్పేసి చెప్తుంటాడు. అది కూడా హండ్రెడ్ పర్సెంట్. ఎందుకంటే యశ్విని విషయంలోని తమను గౌతమ్కి అక్క అని చెప్పినందుకు తన యొక్క పాయింట్స్ ని తీసుకొచ్చి తను నామినేట్ చేసిందనే పాయింట్ కి అమర్దీప్ అడ్వైస్ ఇవ్వడం జరుగుతుంది. ఇంకా వాళ్ళ ఫాదర్ కూడా ఆ ఖచ్చితంగా కప్పుతో రావాలి బయటికి అని చెప్పేసి బూస్టప్ ఇవ్వడం జరుగుతుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి నిఖిల్ వచ్చేసి నిఖిల్ వాళ్ళ పేరెంట్స్ వచ్చిన తర్వాత అవినాష్ వాళ్ళ పేరెంట్స్, అవినాష్ వాళ్ళ బ్రదర్ వస్తాడు. ఇంకా అవినాష్ వాళ్ళ బ్రదర్ వచ్చి కూడా అడ్వైస్ ఇవ్వడం జరుగుతుంది. అండ్ యశ్వినికేమో శ్రీ సత్య అండ్ వాళ్ళ ఫ్రెండ్ ఇద్దరు వస్తారు. ఇద్దరు వచ్చి నువ్వు నువ్వు మంచిగా స్టార్టింగ్ లో ఏ విధంగా ఉన్నావో యశ్విని, నువ్వు అదే విధంగా ఉండాలి హండ్రెడ్ పర్సెంట్. నువ్వు ఆ స్టార్టింగ్ లో ఆడే విధంగా నువ్వు ఆడతలేవు, ఖచ్చితంగా స్టార్టింగ్ లాగా నువ్వు గేమ్ ప్లే చేయాలని చెప్పేసి చెప్తుంటారు. ఇంకా ఈ ఇది మొత్తం వాళ్ళ పేరెంట్స్ వచ్చిపోయిన తర్వాత ఇంకా టాస్క్ కండక్ట్ చేస్తారు. అదే పిక్చర్ టాస్క్ అంటే మూవీస్ కి బట్టి పిక్చర్ ని కలెక్ట్ చేసి పెట్టేది ఉంటది. అందులో ఏమో women's and men's two groups గా డివైడ్ కావడం జరుగుతుంది. ఉమెన్స్ లో అయితే ఒక పర్సన్ తక్కువ ఉన్నందున అందులో అవినాష్ ఉంటాడు. ఇంకా మిగతా వాళ్ళందరూ రోహిణి, ప్రేరణ, యశ్విని వీళ్ళందరూ, విష్ణుప్రియ వీళ్ళు ఒక టీము, అండ్ నిఖిల్, గౌతమ్ వీళ్ళందరూ మెన్స్ అందరూ ఒక టీమ్ గా డివైడ్ కావడం జరుగుతుంది. ఇరువురు టీం మధ్యలో టాస్క్ కండక్ట్ చేయడం వలన ఇంకా ఇక్కడైతే గర్ల్స్ విన్నింగ్ అవుతారు. కానీ లాస్ట్ వచ్చేసి safe zone three three persons మాత్రమే మిగులుతారు nomination. Vishnupriya, tasty Teja and Avinash వీళ్ళు ముగ్గురు దాంట్లో నుంచి అయితే విష్ణుప్రియ సేఫ్ అవుతుంది. కానీ అసలైన ట్విస్ట్ అంటే ఇప్పుడే అనిపించింది. నబిల్ కి ఎవిక్షన్ షీల్డ్ యూజ్ చేయమని చెప్తే ఇంకా నబిల్ మాత్రం ఎలిమినేషన్ షీల్డ్ ఎందుకంటే అవినాష్ కి యూజ్ చేస్తా అన్నాడు. ఎందుకంటే అవినాష్ వల్లనే ఎవిక్షన్ షీల్డ్ వచ్చిందని. ఎందుకంటే తనకు లాస్ట్ ఓటింగ్ విషయంలో అయితే తనకు ఆ టాస్క్ లో అయితే అవినాష్ ఎక్కువగా తనకు హెల్ప్ చేసిందని చెప్పేసి నేను అవినాష్ వల్లనే నాకు ఎవిక్షన్ షీల్డ్ వచ్చింది కాబట్టి నేను ఖచ్చితంగా గేమ్ గట్టిగా ఆడి నేను ఖచ్చితంగా విన్నింగ్ అవుతా అన్న కాన్ఫిడెంట్ నాలో ఉంది కాబట్టి నేను అవినాష్కి ఇస్తున్నాను, అవినాష్కి ఇస్తేస్తాడు. కానీ నేను అక్కడ ఏం కన్ఫ్యూజ్ అయినానంటే ఇంకా ఇద్దరు మధ్యలో నామినేషన్ రౌండ్ పెట్టినప్పుడు ఆ అవినాష్ కి తక్కువ ఓట్లు పడడం వల్ల అవినాష్ ఎలిమినేట్ అయిపోతాడు, టేస్టీ తేజ టేస్టీ తేజ సేఫ్ అవుతాడు. కానీ నేను ఎట్లా ఎక్స్పెక్ట్ చేసిన అంటే ఇంకా టేస్టీ ఈయన ఎవిక్షన్ షీల్డ్ యూజ్ చేసినందుకు టేస్ట్ పంపిస్తారేమో అనుకున్నా. కానీ బయట జనాల ఓటు బట్టే కదా అక్కడ ఉండేది కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ జనాల ఓటు అనేది ప్రూవ్ చేసింది ఆడ bigg boss టీమ్. ఇంకా ఆ విధంగా డెసిషన్ తీసుకొని ఇంకా అవినాష్ కి సేఫ్ చేసేసిర్రు. ఎందుకంటే ఎవిక్షన్ షీల్డ్ అవినాష్ కి యూజ్ చేసినందున. ఇంకా టేస్టీ తేజ మన ఆడియన్స్ సేఫ్ చేసినందుకు టేస్టీ తేజ సేఫ్ జోన్ లో వచ్చేసింది అని చెప్పేసి నాగార్జున సార్ చెప్పేసిండు. ఆ విధంగా ఈ వీక్ లో అసలు ఎలిమినేషనే లేకుండా పోయింది. కానీ మస్తు హ్యాపీగా అనిపించింది. ఎందుకంటే ఎలిమినేషన్ ఎలిమినేషన్ లేనందున, ఎందుకంటే ఇద్దరు genuine contestants, entertainer, excellent entertainer వీళ్ళు ఉన్నందువల్లనే బీబీ కొంచెం ఎంతో కొంత చూడ చూడని వాళ్ళు కూడా చూస్తుర్రు, అంత ఎంటర్టైన్మెంట్ ఇస్తారు వీళ్ళు. కానీ వీళ్ళిద్దరు సేఫ్ అయినందున మస్తు హైలైట్ అనిపించింది. ఆ విషయంలో నబిల్ నబిల్ డెసిషన్ కూడా గుడ్ డెసిషన్ అనిపించింది. మేబీ తను ఎవరైనా ఎలిమినేట్ అవుతారని అనుకున్నాడు, కానీ తను అవినాష్ కి యూజ్ చేయడం వలన కూడా టూ మెంబర్స్ సేఫ్ అయ్యారు అని కూడా మనం అనుకోవచ్చు. ఇంకా ఇద్దరు సేఫ్ అయినందున చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా ఇది అయిపోయిన తర్వాత ఇంకా మెయిన్ ఏంటంటే విష్ణుప్రియ మాత్రం అందరూ పృథ్వీ చుట్టే తిరుగుతుంది, పృథ్వీ అంటే పృథ్వీ వల్లనే గేమ్ ప్లే చేస్తున్న అన్నట్లు కనిపిస్తుంది. కానీ తను కొంచెం చేంజ్ అయ్యి తన యొక్క గేమ్స్ ని మంచిగా ఇంప్రూవ్ చేసుకుంటే బాగుంటది. ప్రేరణ కూడా చాలా మంచి డిఫెండ్ చేసుకుంటది ప్రతిదీ. నామినేషన్ పాయింట్ అయినా అండ్ గేమ్ స్ట్రాటజీస్ అయినా బాగా యూస్ చేస్తాయి. కాకపోతే మాటలు కొంచెం కరెక్ట్ మాట్లాడలేకపోతుంది. అండ్ ఇక్కడ వచ్చేసి నిఖిల్ కూడా తన యొక్క ఎమోషనల్ ని ఎక్స్ప్రెస్ చేస్తుండు. బట్ ఏ వచ్చి బి పై వాళ్ళే, బి వచ్చి సి పై వాళ్ళే, ఇట్లాంటి ట్రయాంగిల్ లేకుండా తన తన జస్ట్ తన కోసమే వచ్చి తన తన కోసమే ఆడుతున్నట్లు చేస్తే హైలైట్ కంటెస్టెంట్. కానీ నా దృష్టిలో హండ్రెడ్ కి టూ హండ్రెడ్ పర్సెంట్ వీళ్ళైతే maybe one or two members top five కి రాకపోవచ్చు. కానీ నేను అనుకుంటున్నది hundred percent five members top five కి వస్తారు అనుకుంటున్నా. అది గౌతమ్, నిఖిల్, నబిల్, ప్రేరణ, ఇంచుమించు కొంచెం చాయిస్ అయితే ఇక్కడ అవినాష్ కి ఉంటుందని అనుకుంటున్నా నేను. ఎంటర్టైన్మెంట్ వైజ్ గా అయితే అవినాష్ కి మేబీ ఓట్స్ వేస్తారేమో అని. మిగతా four contestants hundred percent top five contestants ఉంటారు. కానీ ఇంకొకటి ఏంటంటే నెక్స్ట్ వీక్ మాత్రం డబుల్ ఎలిమినేషన్ ఉంటుంది. ఎందుకంటే ఈ వీక్ లో నో ఎలిమినేషన్ కాబట్టి bigg boss team ఖచ్చితంగా నెక్స్ట్ వీక్ డబుల్ ఎలిమినేషన్ పెట్టొచ్చు, మిడ్ వీక్ ఎలిమినేషన్ ఉండొచ్చు. ఇంకా ఇది ఈ విధంగా టాస్క్ అయితే జరిగింది. కానీ జెన్యున్ కంటెస్టెంట్స్ మాత్రం జెన్యున్ ఉండరు. ప్రీవియస్ వీక్స్ చూసినట్లు కంటెస్టెంట్స్ మనకు కనిపించరు. కొత్త కొత్త ట్విస్టులతోని కొత్త కొత్త డిఫరెంట్ యాంగిల్స్ లోని కనిపిస్తారు. ఎందుకంటే వాళ్ళ పేరెంట్స్ ఇచ్చిన అడ్వైస్ వలన వాళ్ళు చేంజ్ అయి అవుతుంటారు అని చెప్పేసి నేను హండ్రెడ్ పర్సెంట్ అనుకుంటున్నా. ఇంకా ప్రోమో మాత్రం అదుర్స్ అనుకోవాలి. bigg boss లోని ఎలిమినేషన్ అయిన వాళ్ళు వచ్చి నామినేట్ నామినేషన్ వేస్తున్నారు. ఈ bigg boss లోనే బిగ్ షాక్. ఇంకా కొంచెం ప్రోమో ప్రోమో ఫస్ట్ ప్రోమో ఏమొచ్చిందంటే సోనియా వచ్చి నిఖిల్ అండ్ ప్రేరణకు నామినేషన్ వేయడం జరుగుతుంది. కానీ వాళ్ళ ఇద్దరి మధ్యలో నిఖిల్ అండ్ యష్మి ఇద్దరు కొట్టుకునేటట్లు ప్రోమో కనిపించింది. కానీ ఎందుకంటే వీళ్ళు నిఖిల్ అండ్ యష్మిని అసలు ఏ మాత్రం వాళ్ళు టీమ్ గేమ్ గా ఆడిరు కదా, ఇప్పుడు ఇప్పుడు ప్రోమోలోనే కనిపిస్తుంది మనకు. ఎందుకంటే వాళ్ళ పేరెంట్స్ చెప్పిన డెసిషన్ వలన వాళ్ళు అడ్వైస్ వాళ్ళు ఇచ్చిన అడ్వైస్ వలన వాళ్ళు థాట్స్ డిఫరెంట్ అయ్యి వాళ్ళు కొట్టుకునేంత వచ్చింది. కానీ ఇప్పుడు ఎన్ని వీక్స్ చూసిన వీక్ ఒక ఎత్తు అయితే ఈ ఫోర్ వీక్స్ చూడబోతుంది ఒక ఎత్తు. ఎందుకంటే రస రసవత్తరంగా ఉంటుంది అనుకుంటున్నా. ఇంకా ఖచ్చితంగా టాప్ ఫైవ్ కంటెస్టెంట్స్ అయితే వీళ్ళు వస్తారని నేను అనుకుంటున్నా. నెక్స్ట్ వీక్ ఖచ్చితంగా టూ ఎలిమినేషన్ ఉంటుంది, డబుల్ ఎలిమినేషన్.
ఇంకా మీకు నచ్చిన కంటెస్టెంట్స్ కి చూసి మీరు ఓట్స్ వేయండి. ఇది జస్ట్ నా నా ఒపీనియన్ మాత్రమే నేను చెప్పగలుగుతున్నా. బాయ్ ఫ్రెండ్స్, ఖచ్చితంగా మన ఛానల్ కి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా రోజు రోజుకు వీడియో తీయాలన్న ఇంట్రెస్ట్ కూడా వస్తలేదు, ఎందుకంటే మీరు వ్యూస్ ఇస్తలేరు కాబట్టి. ఇంత కష్టపడి కూడా వీడియో క్యాప్చర్ చేసి ఇంత టైం స్పెండ్ చేసి పెడుతున్నా యూజ్ లేకుండా పోతుంది. ఖచ్చితంగా ఈ వీడియో చూసి మీరు వ్యూస్ ఇస్తారని ఆశిస్తున్నాను. Bye friends.